పూడూరు అంగన్వాడీ సెంటర్పై వరుస కథనాలు స్పందించిన అధికారులు. జగిత్యాల జిల్లా కొడిమ్యాల మండలం పూడూరు ప్రైమరీ హై స్కూల్లో ఉన్న అంగన్వాడీ సెంటర్ శిథిలావస్థలో ఉన్న భవనంలో నిర్వహించడంపై ఐఎన్డి వరుస కథనాలు ప్రచారం చేయడంతో ఈ రోజు స్థానిక పంచాయతీ కార్యదర్శి వెంకటేశ్వర్లు ప్రభుత్వ ఉన్నత పాఠశాలలోని ఒక గదిని సెంటర్ నిర్మాణం కోసం గదికి కలర్లు ఒక ఫ్యాను అమర్చి ఈ రోజు అంగన్వాడీ కేంద్రాన్ని ప్రారంభించారు. దీంతో పిల్లల తల్లిదండ్రులు, గ్రామస్తులు IND NEWS కు కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో సూపర్వైజర్ సుధారాణి, స్కూల్ ప్రధాన ఉపాధ్యాయులు, ప్రజాప్రతినిధులు లింగారెడ్డి, అజయ్ రెడ్డి, కవ్వ మధు, ఐలయ్య, అంగన్వాడీ సిబ్బంది పాల్గొన్నారు.
ఓకే. నెక్స్ట్ శ్రీలత మేడం రండి అండి, అందరు రండి. ఇక్కడ ఇది
కటింగ్ అయిపోయింది కదా, బాగానే ఉంటుంది కదా.
మా పేరెంట్స్ గ్రామ పంచాయతీలో అంగన్వాడీ సెంటర్ త్రీ నెంబరు గతంలో కత్తుల కార్ఖానా ప్రాథమిక పాఠశాల నడుస్తుండే. అక్కడ ఉన్న పాత భవనం శిథిలమైపోవడం వల్ల విద్యార్థులకు తల్లిదండ్రులకు ఇబ్బంది కాకుండా భద్రతా రీత్యా అక్కడ నా స్కూల్ నడిపే పరిస్థితి లేదు కాబట్టి ఎంపీడీఓ మేడం గారి ఆదేశాల మేరకు, ఐసిడిఎస్ సూపర్వైజర్ సూచనల మేరకు, ఎంఈఓ గారి సహకారంతో, హెడ్ మాస్టర్ గారి సహకారంతో అక్కడ ఉన్న పాఠశాల నెంబర్ త్రీని అంగన్వాడీ నెంబర్ త్రీ సెంటర్ని ఇక్కడికి హై స్కూల్లోకి ఈరోజు షిఫ్ట్ చేయడం జరిగింది. దీనికి గ్రామ పంచాయతీ నుంచి కరెంట్ సరఫరా చేయడం జరిగింది. అలాగే భవనానికి నూతన పెయింటింగ్ వేయడం జరిగింది. అలాగే ఫ్యాన్ కూడా బిగించడం జరిగింది. కావున ఇది స్టూడెంట్స్ దృష్ట్యా మనము ఏర్పాటు చేయడం జరిగింది. అందరికీ మంచి జరగాలని కోరుకుంటూ.
ఈరోజు పూడూరు త్రీ అంగన్వాడీ కేంద్రంకి సంబంధించి ఇంతకుముందు కూడా ప్రైమరీ స్కూల్ ప్రైమరీసెస్లో ఉండింది. కాకపోతే ఆ స్కూల్ నుంచి చాలా రోజులుగా కంప్లైంట్లు వస్తున్న కారణంగా సెంటర్ని మార్చడం అనేది జరిగింది. High school head master permission గారితో ఎంపీడీఓ గారు రిక్వెస్ట్ తీసుకొని ఎంఈఓ గారి వల్ల మాకు ఈ హై స్కూల్లో రూమ్ ఇవ్వడం జరిగింది. ఈరోజు సెంటర్ ఓపెనింగ్ ఇనాగ్రేషన్ అనేది మేము పెట్టుకోవడం జరిగింది. ఇందులో భాగంగా మాకు కూడా గైడ్లైన్స్ ప్రకారం అంగన్వాడీ సెంటర్స్ ఖచ్చితంగా కూడా స్కూల్ ప్రైమరీస్లోనే ఉండాలి అనేసి పూర్వ ప్రాథమిక విద్యా విధానం అనేది కొత్తగా అమల్లోకి తీసుకొచ్చి మా అంగన్వాడీ కేంద్రంలో సేవలన్నీ కూడా బాగా జరిగే విధంగా మేము చూసుకుంటాం కాబట్టి అన్ని సెంటర్స్ కోలొకేటెడ్లో ఉండాలని మాకు డిపార్ట్మెంట్ త్రూ కూడా కొంచెం మెటీరియల్ కూడా స్పాన్సర్ చేస్తున్నారు. కాబట్టి మిగతా విలేజెస్లో కూడా నేను సెక్రటరీ గారులకి కానీ ఎంపీడీఓ మేడం కానీ ఈ ఈ కార్యక్రమం వల్ల నేను మళ్ళొకసారి రిక్వెస్ట్ చేసుకుంటున్నాను, మిగతా విలేజ్ల్లో కూడా ఉన్న అంగన్వాడీ సెంటర్లకి అట్లీస్ట్ ఒక అంగన్వాడీ సెంటర్స్కైనా స్కూల్ ప్రైమిసెస్లో రూమ్ ఇప్పించవలసిందిగా కోరుతున్నాను.
మన పూడూరు జెడ్పీఎస్ స్కూల్లో మన పాత అంగన్వాడీ కేంద్రం ఏదైతే ఉందో గత నెల రోజుల కింద ఐఎన్డి సిటీ కేబుల్ వారు మాకు స్పందించి దీనిపై కథనాన్ని ప్రచురించి ఈ దీన్ని ఈ సమస్యను పిల్లల కోసం పై అధికారుల దృష్టికి తీసుకెళ్ళి ఈరోజు జెడ్పీఎస్ స్కూల్లో మాకు కొత్తగా ఒక రూమ్ కేటాయించి పిల్లల దృష్ట్యా భద్రత దృష్ట్యా మాకు రూమ్ కల్పించినారు.
ఓకే మేడం, నేను డైరెక్ట్ అటే రావాలి మేడం, పికప్ చేసుకున్నాను చేయండి. ఓకే మేడం.
వారికి మా అందరి తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మాకు ఈ రూమ్ ఇచ్చినందుకు మాకు సహకరించిన అందరికీ ఐఎన్డి సిటీ కేబుల్ వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.